రాముడు ఒక్కడే మన దేవుడా?
ఇది కొంచెం డిబేటబుల్ పాయింట్ అవుతుందండి. ఎందుకంటే మాకున్న దేవుడు ఒక్కడే, భగవంతుడు ఒక్కడే.
అంటే ఎందుకు ప్రతి ఒక్కరు కూడా జై శ్రీరామ్ అంటారు ఎందుకు మరి? జై కృష్ణ అనొచ్చు కదా.
చెప్తానండి. మాకున్న భగవంతుడు ఒక్కడే, కానీ ఆ భగవంతుడి యొక్క తత్వాన్ని రకరకాల రూపాల్లో చూస్తాం, రకరకాల నామాలతో పిలుచుకుంటాం.
మరి సాయిబాబా కూడా ఒక రూపమే కదా.
ఏకం సత్ విప్ర బహుధా వదంతి, ఇది మాకు వేదం చెప్తున్న మాట. ఉన్న సత్యం ఒకటే, దాన్ని రకరకాల పేర్లతో పిలుచుకుంటాం. అందులో రాముడు అంటాము, కృష్ణుడు అంటాము. మీరు అన్నట్టు సాయిబాబాని కూడా దేవుడు అనాలా అంటే యా అంటానికి మాకు అభ్యంతరం లేదు. కానీ అతను దేవుడి లక్షణాలు కలిగి ఉన్నాడా కలిగి లేడా ఇక్కడ మేము అది చూసుకుంటాం. సో ఆ లక్షణాలు సాయిబాబాలో కనపడట్లేదు కాబట్టి సాయిబాబా హిందూ దేవుడు కాదు అని మేము అంటున్నాం. సాయిబాబా దేవుడు కాదని అట్లా సాయిబాబాని దేవుడిగా ఎవరన్నా పూజించుకునే వాళ్ళు ఉంటే వాళ్ళ కొత్త మతం పెట్టుకోమనండి, మా సాయి మతం అని చెప్పుకోమనండి, మాకు అభ్యంతరం లేదుగా. కానీ హిందూ దేవుడిగా చెప్తూ హిందువుల్ని దర్గా దాకా తీసుకువస్తూ, సాయిబాబా దర్గా దాకా అంటే సాయిబాబా ఆలయాలు అంటారు, అది ఆలయం కాదండి, సాయి దర్గాల దాకా తీసుకొస్తుంది. ఎందుకంటే దర్గాలో సమాధులు ఉంటాయి. షిరిడి సాయి ఆలయంలో కూడా షిరిడిలో సమాధి ఉంది, దాని నమూనాతోనే మిగతా చోట్ల కూడా వాళ్ళు కట్టుకుంటూ ఉన్నారు. కాబట్టి ఆ షిరిడి సాయి దర్గాల్లో వాళ్ళు దేవుణ్ణి పెట్టుకుని వాళ్ళు ఏదో ఒకటి ఆరతలు ఇచ్చుకుంటారో లేకపోతే ఇంకేదో పెట్టుకుంటారో పెట్టుకోమనండి. కానీ అది హిందూ ఆలయం అని నమ్మి వెళ్ళిన వాళ్ళకి అక్కడ దాకా వెళ్ళాక అందులో నమాజులు చేపిస్తూ ఉంటారు, ఆడవాళ్ళని కూర్చోబెట్టి నమాజ్ ఎలా చేయాలో ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు. అలాంటి చోటకి వెళ్ళిన తర్వాత ఆడవాళ్ళు లవ్ జిహాదులకు గురవుతూ ఉంటే మరి ఆ పాపానికి బాధ్యత ఎవరు తీసుకుంటారు? వాళ్ళు ఎవరన్నా తీసుకుంటారా? వాళ్ళు ఎవరో తీసుకోరు. పైగా ఆ దర్గాలోకి వెళ్ళి సాయిబాబా ఇలా కాలు మీద కాలు వేసుకుని కూర్చుంటాడు. ఆయన కాలు మీద కాలు వేసుకోకపోతే కాలు తీసుకెళ్ళి ఇంకెక్కడైనా వేసుకోమనండి, నాకు అభ్యంతరం లేదు. కానీ ఆ కాళ్ళ దగ్గర అటుపక్కన శివలింగం, ఇటుపక్కన వినాయకుడి విగ్రహం, ఇటుపక్కన కృష్ణుడి విగ్రహం, ఇటుపక్కన అమ్మవారి విగ్రహం పెడుతూ ఉంటారు కదా, మేము ఒప్పుకుందాన్ని. వీళ్ళు ఏమంటారు, సాయిబాబా సద్గురువు కదా అంటారు. అది సద్గురువు అని ఎట్లా అంటారు అసలు? మంచి గురువు అనేవాడు తాను అహాన్ని వీడి తను పరమాత్ముడి మార్గాన్ని చూపించేవాడిని మాత్రమే గురువు అంటారు. గురువు అంటే ఊరికే లౌకిక విద్యలు నేర్పేవాడిని గురువు అనరు. ఆధ్యాత్మ విద్య నేర్పాలి, పరమాత్మ యొక్క తత్వాన్ని మనకు దారి చూపించాలి. అలా చూపించేవాడు పరమాత్మ విగ్రహాలు పక్కన పెట్టండి, నేను కాలు మీద కాలు వేసి కూర్చుంటా, నాకు మొక్కండి, నా కాళ్ళు పట్టండి అని చెప్తాడా? చెప్పడు. హిందుత్వంలో అయితే అట్లాంటి వాళ్ళని మేము గురువులు అనము. అలాంటి వాళ్ళని గురువులు అనుకునే వాళ్ళు అది హిందుత్వానికి సంబంధించింది లేకపోతే హిందూ ఆలయం అని చెప్పడం మానేయమంటున్నాం. ఇదే మా అబ్జెక్షన్.
అంటే ఇప్పుడు సాయిబాబా బేసిక్గా హిందూ దేవుడు కాదు, ఆయన ఒక ముస్లిం మతానికి చెందినటువంటి వ్యక్తి. సో అతన్ని ఇప్పుడు ఇక్కడ పూజించడానికి వీలు కాదు, అంతేనా?
చేయొద్దని అంటున్నాం. ఇది నా మాట కాదు. ఇప్పుడు నా మీద ఏదో కేసు పెట్టారు కాబట్టి నేను వెనక్కి తగ్గిపోయి అయ్యయ్యో బాబా గారిని ఇంకెప్పుడు ఏమనమండి, మీ కాలు మొక్కుతాను మమ్మల్ని అంత అవసరం మాకు లేదండి. మేము మా గురువులు ఎవరైతే ఉన్నారో, మాకు అధ్యాత్మ మార్గాన్ని చూపించడానికి ఉన్న గురువులు, వాళ్ళ మాటలు మేము స్వీకరిస్తాం భక్తి విషయంలో.
ఇప్పుడు బేస్
ఈ రోజున ద్వారకా శంకరాచార్య స్వరూపానందేంద్ర సరస్వతి కీర్తిశేషులు వారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు.
షిరిడి సాయిబాబా అనే అతను హిందూ దేవుడు కాదు, అతను ముస్లిం సంప్రదాయానికి సంబంధించిన వ్యక్తి. హిందూ దేవాలయాలకి హిందూ దేవుళ్ళకి అతనితోటి సంబంధం లేదు, కాబట్టి హిందువులు ఎవరు అతన్ని మొక్కొద్దు అన్నారు. ఒక బాధ్యత కలిగిన హిందుత్వవాదిగా, హిందూ సంస్థకి సంబంధించిన అధ్యక్షుడిగా ఉన్న నేను మా ఆచార్య పరంపరలో ఎవరైతే స్టేట్మెంట్స్ ఇచ్చారో అలాంటి వాళ్ళ మాటలే నేను కన్సిడర్ చేస్తాను. అలాగే నిన్న మొన్న బాగేశ్వర్ ధామ్ బాబా ఆయన కూడా చెప్పాడు, సాయిబాబా ముస్లిము, ఆయన హిందువులు మొక్క అవసరం లేదని. పోనీ ఈ మాటలు వాళ్ళిద్దరే చెప్పారా? నిన్న మొన్న సిరాజ్ కూడా చెప్పాడు, బ్రదర్ సిరాజ్ అని ఉంటాడు కదా, అతను కూడా చెప్పాడు సాయిబాబా అనే అతను సైఫుల్లా అతని పేరు, అతను ఒక ముస్లిం వ్యక్తి అని చెప్పేసి. అరే ఒక ముస్లిం మాత్రం ముస్లిం అని చెప్పాడు, హిందూ స్వామీజీలు అతను ముస్లిం అని చెప్తున్నారు. నేను మాత్రం వాళ్ళందరూ తప్పుడు వాళ్ళు, ఈయన సాయిబాబా హిందువే అని చెప్పి నేను ఫిక్స్ అవ్వాలా? నాకు నా పెద్దలు చూపించిన మార్గం నేను పాటిస్తాను, గౌరవిస్తాను.
సూటిగా చెప్పండి ఒకటి, అంటే హిందూ దేవుళ్ళకి సంబంధించి ఇన్ని వివాదాలు అసలు తెర మీదకి ఎందుకు వస్తున్నాయి? అంటే ఈ మధ్య కాలంలో అంటే కేవలం మీరంతా కూడా హట్ అవ్వద్దు, ముందే చెప్తున్నాను నేను, మీరంతా కూడా మీడియా ముఖంగా పబ్లిసిటీ కోసమే ఇదంతా చేసేది. మరి ఇంత అంటే ఇదివరకు ఎప్పుడు లేవు ఇట్లాంటివన్నీ.
పబ్లిసిటీ కోసం అనుకుంటే లేదండి. ఇప్పుడు నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, నేను నా ఛానల్లో నేను వీడియో పెట్టుకుంటున్నా, నా ఒపీనియన్ షేర్ చేసుకుంటున్నా. నా ఒపీనియన్ పబ్లిసిటీ కావాలి అనుకుంటే కనుక నేను 100 ఛానల్స్కి ఫోన్ చేసి నాకు వీడియో ఇవ్వండి, నేను ఒక ఇంటర్వ్యూ ఇస్తాను, నాకు మీకు 10,000 ఇస్తే 20,000 ఇస్తాను అడిగి వచ్చేవాడిని. నేను అడిగే ఇంటర్వ్యూకి వెళ్ళలేదుగా, మీరు అడిగితే నేను వచ్చాను ఇంటర్వ్యూ ఇవ్వటానికి.
నేనేమంటున్నా, no no it's not about interview, it's not about interview.
నాకు publicity నేను కాదు నేను పబ్లిసిటీ కోరుకుంటే కనుక నేను వెళ్ళాల్సిన ప్లాట్ఫామ్స్ చాలా ఉన్నాయి, వాటన్నిటికీ వెళ్తాను. కానీ నేను కొన్ని వాటికి లిమిటెడ్గా నా టైంను బట్టి వెళ్తూ ఉన్నాను. కారణం ఏంటంటే నా ఒపీనియన్ నా ఛానల్ వేదికగా చెప్పేశాను, చెప్తూనే ఉంటా, దాన్ని మార్చను. నేను మతిస్థిమితం లేనోని కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ తాగుబోతాను అంతకంటే కాదు. ఏదో రాత్రి మందెక్కువైపోయి మాట్లాడేశానండి, ఏదో బుద్ధి సరిగా లేక మాట్లాడేశానండి అని సరిదిద్దుకోవటానికి వన్స్ ఒక స్టేట్మెంట్ నేను ఇచ్చాను అంటే ఫుల్ కాన్షియస్తో నేను ఇస్తున్నట్లే.
అంటే ఏంటి, ఇండియాని మరో బంగ్లాదేశ్ చేయాలనుకుంటున్నారా మీరంతా?
Mark my words. బంగ్లాదేశ్ చేయొద్దు అనుకుంటున్నా, బంగ్లాదేశ్ కాకూడదు అనుకుంటున్నా.
ఇప్పుడు బంగ్లాదేశ్లో హిందువుల్ని ఎలాగైతే హింసిస్తున్నారో అలాగే ఇండియాలో కూడా ముస్లిమ్స్ని అలా హింసిద్దాం అనుకుంటున్నారా ఏంటి?
ఇండియాలో నూపూర్ శర్మ గారు ఒక స్టేట్మెంట్ ఇస్తే ఆవిడని రేప్ చేస్తే 5 కోట్లు ఇస్తాం, చంపేస్తే కోటి రూపాయలు ఇస్తాం అని ప్రకటించింది ఏ మతం వాళ్ళు అండి?
అవును,
చెప్పండి, ఏ మతం వాళ్ళు అంటున్నా? ఆ మతం పేరు చెప్పడానికి కూడా మీరు భయపడుతున్నారంటే ఈ దేశంలో ప్రమాదంలో ఉంది ఎవరు? ప్రవీణ్ నెత్తార్ అనే వ్యక్తిని రోడ్డు మీద కత్తులతో పొడిచి చంపేశారండి, బజరంగ్ దళ్ కార్యకర్తని. చంపింది ఎవరండి? కన్నయ్యలాల్ అనే వ్యక్తిని నుపూర్ శర్మకు మద్దతుగా ఒక స్టేటస్ పెట్టుకున్నందుకు ఒక టైలర్ని వీడియో తీస్తూ కుత్తుక్కోసి చంపేశారు. చంపినోడు ఏ మతస్థుడండి? కృష్ణ బర్వాద్ అనే వ్యక్తిని వీధుల్లోకి వచ్చి పొడిచి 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 చంపేశారు బజరంగ్ దళ్ కార్యకర్తని. చంపింది ఏ మతస్థులండి? ఏదో ఒక ఇన్సిడెంట్లో ఒక మతస్థుడి పేరు చెప్పండి మీరు. లేదు, మొన్న పహల్గాంలో ప్యాంటు జిప్పు లొప్పు తీసి వాడు హిందువా ముస్లిమా అని చూసి చంపారు కదా, చంపింది ఏ మతస్థుడు, చచ్చింది ఏ మతస్థుడు? ఇప్పుడు భారత్ ఏ పరిస్థితిలో ఉంది? భారత్లో ఎవరి మీద దాష్టికాలు జరుగుతుంది మీరు చెప్పండి.
ఇండియాలో కోట్లాది మంది హిందువులు పూజిస్తారని తెలిసి కూడా రోజు గోమాతల్ని అక్రమంగా తరలిస్తూ గోవుల్ని హత్యలు చేస్తూ ఉన్నారు, గోమాంసాన్ని ఎగుమతి చేస్తూ ఉన్నారు కదా. మరి చేసేది ఎవరండి? ఎవరి మీద పగతో చంపుతున్నారు? ఈ దేశంలో ఎవరు ప్రమాదంలో ఉన్నారు? ఈ దేశానికి ఎవరు ప్రమాదం తెస్తున్నారు? ఈ దేశం కొత్తగా బంగ్లాదేశ్ లాగా మార్చాలని చూస్తున్నారా అంటున్నారు. ఆల్రెడీ హాఫ్ బంగ్లాదేశ్ లాగా మారిపోయిందండి. 9 రాష్ట్రాల్లో హిందువులు మైనార్టీలు అయిపోయి ఉన్నారు.